Hi guys, welcome to our channel Rohith Harsha ideas and vlogs. ఈరోజు మేము ఏం చేస్తున్నామంటే veg మంచూరియా. దానికోసం క్యాబేజ్, క్యారెట్, బంగాళదుంప తీసుకుని గ్రేట్ చేసుకుని దాంట్లో కార్న్ఫ్లోర్, మైదా వేసుకుని సరిపడా సాల్ట్, కొంచెం కారం కూడా యాడ్ చేసుకుని ఇలా బాల్స్ అయితే రెడీ చేసుకుని అయితే బాల్స్ లాగా చేసుకుని ఆయిల్ హీట్ చేసి దాంట్లో అయితే వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత అవన్నీ కూడా ఇలా చూస్తారు కదా, ఇట్లా అయితే వస్తాయి. చూడండి, మంచిగా మంచూరియా బాల్స్ అయితే రెడీ అయిపోయాయి. చాలా బాగుంది. ఇలా ఉట్టిగా కూడా తిన్నా కూడా చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఇవైతే ఇప్పుడు మంచూరియా ప్రిపేర్ చేసుకోవాలి కదా మనం. ఇలా బౌల్స్ అయితే పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు దాంట్లో వేసుకోవడానికి ఆనియన్, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర కూడా కొంచెం కట్ చేసి అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి బాణీ పెట్టుకొని అండ్ దాంట్లో కొంచెం ఆయిల్ వేసి దాంట్లో కొంచెం వెల్లుల్లి అయితే కట్ చేసి అయితే వేసుకోవాలి. పీల్ చేసేసి వెల్లుల్లి వేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఆనియన్, కట్ చేసుకున్న ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒకసారి అట్లా వేపేసుకుని దాంట్లో కొద్దిగా అయితే వాటర్ అయితే వేసుకుని తర్వాత మనం సోయా సాస్, ఇది సోయా సాస్ ఒక three spoons three cups or four cups వరకు వేసుకోవాలి. అంటే మాది క్వాంటిటీ ఎక్కువ కాబట్టి. అండ్ చిల్లీ సాస్ కూడా దీంట్లోనే వేసుకుని అండ్ టమాటా సాస్ కూడా వేసుకుని మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అండ్ కొంచెం పంచదార కూడా యాడ్ చేసుకుని మనకి ఎన్ని వాటర్ అయితే పడతాయో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుని కొంచెం అట్లా మరగనివ్వాలి. ఇదంతా కూడా మనకి రోడ్ సైడ్ ఎట్లా ఉందో టేస్ట్ సేమ్ అట్లానే వచ్చింది టేస్ట్ అయితే కూడా. అండ్ ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న బాల్స్, veg మంచూరియా బాల్స్ అయితే దీంట్లో అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం సేపు అయితే మగ్గనివ్వాలి. ఇవి అంతా కూడా వాటర్ అంతా అవంతా అబ్జర్వ్ చేసుకునేంత వరకు కూడా మనం వెయిట్ చేయాలన్నమాట. మంచిగా ఇట్లాగా కుక్ అవనివ్వాలి దాన్ని. అప్పుడే మనకి లోపల వరకు కూడా మొత్తం పీలుస్తుంది. అండ్ పైన కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒకసారి అట్లాగా కలిపేసుకున్న తర్వాత బాగా దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకంతే అయిపోయినట్టే. చాలా చాలా టేస్ట్ ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి, హోమ్ మేడ్. అండ్ ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యూస్ చేయలేదు. చాలా బాగుండే. పిల్లలకు కూడా మంచిగా పెట్టేసుకోవచ్చు. అంతే, రెడీ అయిపోయింది. పైన టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంది. అచ్చు రోడ్ సైడ్ టేస్టే వచ్చింది. సూపర్ ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Very easy process. ఇంట్లోనే ఈజీగా క్యాబేజు, క్యారెట్ ఉంటే సరిపోతుంది. ఇంకా మనకి ఏమైనా కావాలి అనుకుంటే కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్.